టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి ఏపీ మంత్రి Nara Lokesh ఒక్కసారి మాటిచ్చారా ఇక ఆ పని అయిపోయినట్టే. వాయిదా ఉండదు, జాప్యం అస్సలే ఉండదు. యుద్ధ ప్రతిపాదికన అంటాం కదా, అలా గంటల వ్యవధిలోనే సదరు పనిని పూర్తి చేసే కార్యాచరణ ప్రారంభమైపోతుంది. అంతేనా, సదరు పని లోకేష్ నిర్దేశించిన సమయంలోగానే పూర్తి అయి తీరుతుంది. అలా ఎందుకు అవుతుందంటే దానిపై లోకేష్ అనుక్షణం ఓ కన్నేసి ఉంచుతారు కాబట్టి. నిజమే, అటవీ శాఖ అధికారులు కూల్చేసిన కాశీనాయన ఆశ్రమ పునర్నిర్మాణ పనులను చూస్తే ఈ మాట నిజమేనని చెప్పక తప్పదు. కడప జిల్లా బద్వేలు నియోజకవర్గం పరిధిలోని నల్లమాల అడవుల్లో కొనసాగుతున్న శ్రీ కాశీనాయన అన్నదాన సత్రం కూల్చివేతపై లోకేష్ వేగంగా స్పందించిన సంగతి తెలిసిందే. అటవీశాఖ అధికారులు చేసిన పొరపాటుకు లోకేష్ క్షమాపణలు చెప్పారు. అంతేనా, కాశీనాయన ఆశ్రమాన్ని తన సొంత నిధులతో పునర్నిర్మిస్తానని కూడా హామీ ఇచ్చారు. టైగర్ రిజర్వ్ జోన్లో ఉందంటూ ఆ ఆశ్రమంలోని కొన్ని భవనాలను అటవీశాఖ అధికారులు తొలగించారు. అయితే వేలాది మందికి నిత్యం అన్నదానం చేస్తున్న సదరు సత్రాన్ని తొలగించే దిశగా కుట్ర జరుగుతోందన్న ప్రచారంపై లోకేష్ వేగంగా స్పందించి పరిస్థితిని చక్కదిద్దారు. సత్రంలోని అటవీశాఖ అధికారులు కూల్చేసిన భవనాలను తన సొంత నిధులతో నిర్మించి ఇస్తానని ప్రకటించిన లోకేష్ వెనువెంటనే రంగంలోకి దిగిపోయారు. తన బృందాన్ని బద్వేలు పంపిన లోకేష్ సత్రం భవనాల నిర్మాణాలకు అవసరమైన చర్యలను ప్రారంభించారు. ఫలితంగా తెల్లవారేసరికి కాశీనాయన సత్రంలో భవనాల నిర్మాణ పనులు ప్రారంభమైపోయాయి. భవన నిర్మాణాల కోసం మార్కింగ్ ప్రక్రియ పూర్తి చేసి వెంటనే మట్టి తవ్వకాలు మొదలుపెట్టారు. భవన నిర్మాణాలు కూడా శరవేగంగా పూర్తి కానున్నాయి.